ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ కదం తొక్కిన విద్యుత్ ఉద్యోగుల నిరసన ర్యాలీ. జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందించిన ఏపీజేఏసీ నాయకులు. శాంతియుతంగా జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళన నిర్వహించిన విద్యుత్ శాఖ కార్మికులు, ఉద్యోగులు. నంద్యాల ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాలే. Andhra Pradesh state power employees J A C నాయకులు కదం తొక్కుతూ నిరసన ర్యాలీ నిర్వహించారు. నంద్యాల విద్యుత్ జిల్లా కార్యదర్శి ర్యాలీగా బయలుదేరి సాయిబాబా నగర్ సర్కిల్లో మానవహారంగా ఏర్పడ్డారు. అనంతరం అక్కడి నుండి శాంతియుత ర్యాలీగా జిల్లా కలెక్టర్ కార్యాలయం చేరుకుని తమ డిమాండ్ల సాధనకు ఆందోళన నిర్వహించారు. విద్యుత్ ఉద్యోగులు, కార్మికులను ప్రభుత్వం మోసం చేస్తుందని గళమెత్తారు. ఏపీ జేఏసీ ఉమ్మడి కర్నూలు జిల్లా కన్వీనర్ ఎంఎల్ లక్ష్మీకాంత్ రెడ్డి పేర్కొన్నారు. Andhra Pradesh state power employees joint action committee ఆధ్వర్యంలో సాగిన ర్యాలీతో గంటలకు అంతరాయం కలిగింది. అనంతరం ఏపీ జేఏసీ నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వం విద్యుత్ కార్మికులు, ఉద్యోగుల సమస్యలను ఏమాత్రం పట్టించుకోవటం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ న్యాయమైన పరిష్కారం చూపకపోతే ఊరుకునే ప్రసక్తి లేదని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. డిమాండ్ సాధనకి నిరసన చేపడుతున్నామని, తమ సమస్యలను త్వరగా పరిష్కరించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నంద్యాల జిల్లాలోని విద్యుత్ ఉద్యోగులు, కార్మికులు ర్యాలీలో పాల్గొని విజయవంతం చేశారు.
తగ్గ విషయం ఏందో తెలుసా? ఇరవై సంవత్సరాల నుంచి జూనియర్ ఇంజనీర్ జూనియర్ ఇంజనీర్ ఉన్నాడు. ఇరవై సంవత్సరాలు ఒకే కేడర్లో పనిచేస్తున్నాడు. అటువంటి వారికి వన్ టైం బేసిస్ లో ఒకసారి ప్రమోషన్ ఇవ్వమని అడుగుతూనే ఉన్నాం. ఇంతవరకు కూడా ఇంతవరకు కూడా ఆ దిశగా ఎటువంటి ప్రయత్నాలు జరగలేదు. ఇరవై ఏళ్ళు ఒక కేడర్లో ఉద్యోగం చేస్తే అసలు కొంతమంది అబ్బా ఆ పిల్లోడు ఏదో ఎస్సీ సి అవుతాడని చెప్పి పిల్లని ఇచ్చినారు. వాళ్ళంతా ఇప్పుడు బాధపడుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా కూడా ఇన్ని సంవత్సరాలు దాదాపు పద్దెనిమిది చూస్తున్నా పద్దెనిమిది నుంచి ఇరవై సంవత్సరాలు ఉద్యోగాలు చేసిన ఉద్యోగులు ఇంతవరకు ప్రమోషన్ లేక ఇక్కడే ఉన్నారంతా. అది ఎంత బాధించదగ్గ విషయం ఒకసారి ఆలోచించాలి. మేనేజ్మెంట్ అయితేనేమి, రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి, ఖచ్చితంగా కూడా అధికారం ఉన్న పార్టీ అయితేనేమి. కాబట్టి మా రాష్ట్ర నాయకత్వం పెట్టినటువంటి న్యాయమైన కోరికలు, ఈ న్యాయమైన కోరికలు ఈ న్యాయమైన కోరికలకు ఖచ్చితంగా కూడా పాజిటివ్ గా స్పందించి పాజిటివ్ గా స్పందించి మా ఈ కోరికలను ఖచ్చితంగా ఫల ఫలప్రదమయ్యేటట్టు ఈ కలెక్టర్ గారు కూడా మా గవర్నమెంట్ కు తెలియజేస్తారని చెప్పి మీ ద్వారా మరొకసారి తెలియజేస్తూ విద్యుత్ ఉద్యోగుల ఐక్యత.
రాష్ట్ర విద్యుత్ జేఏసీ ఇచ్చిన మా యొక్క సర్క్యులేషన్ ప్రకారము నిరసనలు పదహైదో తేదీ నుంచి మొదలుపెట్టి చివరి రోజున ఈరోజు విద్యుత్ సర్కిల్ ఆఫీస్ నుంచి నంద్యాల నుంచి ఈరోజు బయలుదేరి విద్యుత్ ఉద్యోగులు, కార్మికులు, ఆపరేటర్లు, ఆఫీసర్స్ మొ- మొదలుకొని ప్రతి ఒక్కరూ ఈ రోజు రావడం జరిగింది. ముఖ్యంగా చెప్పిన డిమాండ్స్ అన్నింటిలో ఉమ్మడి జిల్లాల కన్వీనర్ లక్ష్మీకాంతారెడ్డి గారు చెప్పినట్లు ఈ విధంగా ప్రతి ఒక్కటి మీ ముందుకు తెలియపరిచినారు. అలాగే ఈ రోజు కలెక్టర్ మేడం గారికి మా యొక్క మెమరాండం ఇస్తాము. తర్వాత వచ్చేసి ఇరవై ఐదవ తేదీ మా యొక్క రాష్ట్ర జేఏసీ మీటింగ్ పెట్టింది. ఆ మీటింగ్ తర్వాత ఏ నిర్ణయానికైనా విద్యుత్ శాఖలో ఒక భాగమైనటువంటి ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ లో ఒక పోలీసు, ఒక ఫైర్, ఎలక్ట్రిసిటీ, హాస్పిటల్స్, దీంట్లో విద్యుత్ శాఖ అనేది మరీ ముఖ్యమైనది. విద్యుత్ శాఖను ఆల్రెడీ ముందే చెప్పాము. ఇంతకు ముందు జరిగినటువంటి కార్యక్రమాలన్నీ చూశారు. కానీ మాకు జరిగిన అన్యాయాలకు మేము మాకు రావాల్సిన డిమాండ్లు, న్యాయమైన డిమాండ్లకు మాత్రం మేము ఈరోజు పోరాటం చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కటి మేడం గారికి రిప్రజెంట్ ఇస్తున్నాం. మా రాష్ట్ర జేఏసీ ఏదైతే తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి మేము ఒక్క నిమిషం చాలు ఈ రాష్ట్రాన్ని అంధకారం చేయనీకి ప్రతి ఒక్క విషయం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మా యొక్క సమస్యలు తీరుస్తారని. విద్యుత్ జేఏసీ, విద్యుత్ JAC.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.